Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
రాజకీయాలకు సినిమాలకు మధ్య ఉన్న సంబంధాలు కొత్తేం కావు. ఆ రెండు రంగాలకు అవినాభావ సంబంధం ఉంది. వెండి తెరపై పేరు సంపాదించుకున్న ప్రముఖ నటీనటులు రాజకీయంలో రంగప్రవేశం చేశారు. ఏపీ, తెలంగాణలో ఈ ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో నాడు ఎన్టీఆర్ సినిమాల నుంచి ముఖ్యమంత్రి అయ్యారు. తమిళనాడులో ఎంజీఆర్, జయలలిత, కరుణానిధి వంటి నేతలు సీఎంగా పనిచేశారు. ఇటీవల పేరొందిన నటులే కానక్కర్లేదు, చిన్న చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా రాజకీయానికి సై అంటున్నారు. హీరోయిన్లు సైతం ఒక్క ఛాన్స్ అంటూ మైక్ పట్టుకుని ఓట్లు అడుగుతున్నారు. తాజాగా మరో హీరోయిన్ రాజకీయాల్లోకి ప్రవేశించేందుకు సిద్ధమైంది. చిరుత సినిమాలో రామ్ చరణ్ పక్కన కనిపించిన అందాల ముద్దుగుమ్మ నేహా శర్మ రాజకీయ ప్రవేశానికి రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఆమె పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. బీహార్ నుంచి ఆమె బరిలో దిగనున్నట్టు సమాచారం. నేహా శర్మ తండ్రి అజిత్ శర్మ బీహార్లో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి భాగల్పూర్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈ క్రమంలోనే బీహార్ నుంచి నేహా శర్మను లోక్సభ బరిలోకి దింపాలని అజిత్ శర్మ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. భాగల్పూర్ లోక్సభ సీటు కాంగ్రెస్ పార్టీకి వస్తే తాను పోటీ చేస్తానని, లేని పక్షంలో తన కుమార్తె నేహా శర్మను పోటీలో ఉంచాలని భావిస్తున్నట్టు తన మనసులో ఉన్న మాటను బయటపెట్టారు. అయితే ఈ విషయంపై ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీని సంప్రదిస్తున్నానని, చివరకు హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటానని అజిత్ శర్మ స్పష్టం చేశారు. రామ్ చరణ్ మొదటి సినిమా చిరుతతో అరంగేట్రం చేసిన నేహా శర్మ తర్వాత కుర్రాడు సినిమాలో నటించింది. తర్వాత టాలీవుడ్ కు దూరమై పలు బాలీవుడ్, తమిళ, మలయాళీ సినిమాల్లో నటించింది. అన్నీ ఓకే అయితే ఎంపీ ఎన్నికల్లో నేహా శర్మ తన అదృష్టాన్ని పరీక్షించుకోనుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.